హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఒక్కసారి ఈ గ్రోతింగ్ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో అండ్ ఎంత క్లీన్నెస్గా ఉందో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో తోట మొత్తం చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ఇదే విధంగా ఉందండి. అద్భుతమైనటువంటి గ్రోతింగ్ తోటి, క్లియర్నెస్ గ్రోతింగ్ తోటి మంచిగా వస్తూ ఉంది. సో ఇది 5వ రోజు రిజల్ట్ అండి, 5 డేస్ అన్నమాట. ఈ రోజుకి మనము మన యొక్క మొదటి బిట్టు పైన, సో ఇది మన యొక్క మొదటి బిట్టు. సో ఈ యొక్క మొదటి బిట్టు పైన మనము స్ప్రే చేసి ఎగ్జాక్ట్లీ 5 డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. రిజల్ట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత బాగుందో, ఎంత క్లీన్నెస్గా ఉందో. సో అందుకనేనండి విశ్వాని ప్రతి ఒక్కరూ వాడాలని చెప్పేది. సో ఇది విశ్వ, అవని గోల్డ్ అండ్ రక్షక్ మూడిటి కాంబినేషన్లో వచ్చినటువంటి రిజల్ట్ అండి. సో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఏ చెట్టు చూసుకున్నా ఇదే క్లీన్ గ్రోతింగ్ అండ్ క్లియర్నెస్గా ఉందన్నమాట తోటంతా కూడా. సో చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మహాశయులు కూడా వాడుకోవచ్చు. గ్రోతింగ్ అయితే దూసుకొని వస్తుంది. పూర్తిగా ఆగిపోయిన తోటలకు కూడా ఈ యొక్క స్ప్రేయింగ్ మీరు చేసుకున్నట్లయితే ఈ విధమైనటువంటి గ్రోతింగ్ అయితే చూస్తారండి. సో చెట్టు ఎక్కడ చూసుకున్నా ప్రతి చెట్టు కూడా ఇదే గ్రోతింగ్ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. విశ్వ, సో విశ్వ, అవని గోల్డ్, రక్షక్ ఈ మూడిటి కాంబినేషన్లో కొట్టడం అయితే జరిగిందండి. సో మీరు ప్రతి చెట్టు కూడా అబ్జర్వ్ చేయవచ్చు, గ్రోత్ అనేది ఎంత బాగుందో అండ్ చిన్నిపాటి ముడత కూడా లేకుండా ఎంతో అద్భుతంగా ఉందండి. సో ఎంతో అద్భుతంగా ఉంది. సో ఇవాళైతే మళ్ళీ మనము స్ప్రేయింగ్ అయితే చేస్తాం. ఇవాళ సాయంత్రం కానీ రేపు పొద్దున అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి రోన్ఫేన్ ఎస్ఎల్, రోన్ఫేన్ M45 and దానికి కాంబినేషన్గా అగ్రిప్రో వేయడం అయితే జరుగుతుంది. సో చూడండి, సో ఒక్కసారి మీరు ఇది గ్రోత్ అయినా స్టార్ట్ అయినట్లయితే 12 నుంచి 13 రోజుల వరకు ఇదే గ్రోతింగ్ కంటిన్యూ ఉంటుందండి. సో ఇది ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి. ఇది ఒక బయో మందేమీ కాదు. సో ఇది పూర్తిగా హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. సో మొక్కకి ఎదుగుదల అనేది పూతకెళ్ళేటువంటి హార్మోన్ని డైవర్ట్ చేసి ఎదుగుదలకు సపోర్ట్ ఇస్తుంది. సో ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి. సో చాలా అద్భుతంగా ఉంది. పురుగు, దోమ, ముడతపోయి మంచి గ్రోతింగ్ అయితే వస్తుందండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.